హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో protein, fibre, vitamin rich oats breakfast అండి. ఇది మనం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల హార్ట్ ప్రాబ్లం తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బరువు అనేది తగ్గి మనము అందంగా ఆరోగ్యంగా తయారవుతాము. సో ఈ ఓట్స్ను అంటే నైట్ నానేసుకొని ఓవర్ నైట్ ఓట్స్ అంటారు కదండి. సో ఆ బ్రేక్ఫాస్ట్ను మనం రెగ్యులర్గా డైట్లో చేర్చుకోవటం వలన మనకు ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి, మోకాలు నొప్పులు తగ్గుతాయి, బరువు తగ్గుతాము, కొలెస్ట్రాల్ రాదు, అలాగే హార్ట్కి కూడా చాలా మంచిది. దీంట్లో వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం చేయాల్సిన పని అంతానండి, ఇవి ఈ ఓట్స్ను తయారు చేసేసుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ లేచి చల్లగా కావాలంటే ఓకే, లేదు అంటే మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఒక వన్ అవర్ పక్కన ఉంచటం వలన కూలింగ్ అనేది తగ్గుతుంది. సో ఇలాగ కూలింగ్ తగ్గిన ఈ ఓట్స్, ఓవర్ నైట్ ఓట్స్ను రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్లో తీసుకోవటం వలన ఈజీగా బరువు అనేది తగ్గుతాము. సో ఇలాగ తయారు చేసుకున్న వీటిని మనకు నచ్చిన ఫ్రూట్స్, ఏ ఫ్రూట్స్ అయినా సరేనండి, నచ్చిన ఫ్రూట్స్ తోటి బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే ఆ రోజు మనకు కావాల్సిన ఫైబర్, ప్రోటీన్, విటమిన్స్, మినరల్స్ మొత్తము మనకు ఒక బ్రేక్ఫాస్ట్లోనే అందుతాయి. దానివల్ల వెయిట్ తగ్గుతాము, హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇంత హెల్తీగా తయారు చేసుకోవాల్సిన ఈ ఓవర్ నైట్ ఓట్స్ను ఏమేమి వేసి ఈరోజు నేను తయారు చేశాను అనేది మీతోటి షేర్ చేస్తాను. ఈ ఓవర్ నైట్ ఓట్స్ చేసుకోవటానికి ఒక గాజు సీసా కానీ గాజు కంటైనర్ కానీ తీసుకొని ఒక్క మూడు నాలుగు స్పూన్లు ఓట్స్ వేసుకోవాలి. ఈ ఓట్స్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, మనకు ఫైబర్ ఉంటుంది. సో కొలెస్ట్రాల్ను తగ్గించాలన్నా, హార్ట్ పదిలంగా ఉండాలన్నా, మెయిన్ అండి బరువు తగ్గాలన్నా మనకి ఈ ఓట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి అనేసి పెద్దవాళ్ళు చెబుతారు. సో పెద్దవాళ్ళ మాట కాదనకూడదు కదా, మనం ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే తప్పదు. సో ఇది నేను ఇద్దరి మెంబర్స్కి చేస్తున్నాను, అందువలన నాలుగు స్పూన్లు ఓట్స్ తీసుకున్నాను. వాటర్ వేసేసి, లేదు అనుకుంటే మీకు మిల్క్ కావాలంటే మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా వారికి కొద్దిగా హార్ట్ ప్రాబ్లం ఉండటం వలన నేను మిల్క్ అనేది చాలా తక్కువగా వేస్తాను.
సో అవి మునిగేంత వరకు వాటర్ వేసాను. ఆ తర్వాత నాలుగు స్పూన్లు చియా సీడ్స్. చియా సీడ్స్ అండి ప్రోటీన్ రిచ్, ఫైబర్ రిచ్, అలాగే మనకు యాంటీఆక్సిడెంట్లు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు కావలసిన ప్రోటీన్ అంతా చియా సీడ్స్లో దొరుకుతుందని పెద్దవాళ్ళు చెబుతారు. అలాగే మనకు ఐరన్, కాల్షియం రిచ్ అయిన ఖర్జూరాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఖర్జూరాల వల్ల మనకు ఎముకలు బలంగా, స్ట్రాంగ్గా తయారవుతాయి. అలాగే ఒమేగా త్రీ రిచ్గా ఉన్న సన్ఫ్లవర్ సీడ్స్ ఒక రెండు స్పూన్లు, పంప్కిన్ సీడ్స్ ఒక రెండు స్పూన్లు. ఈ పంప్కిన్ సీడ్, సన్ఫ్లవర్ సీడ్స్లో ఒమేగా త్రీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మోకాళ్ళ నొప్పులు కూడా మనకు తగ్గుతాయని అధ్యయనాలలో తెలిసింది కాబట్టి సో పెద్దవాళ్ళు చెప్పినట్లు అవి కూడా వేసి, ఇక వాల్నట్ అండి, వాల్నట్ తీసుకోవటం వల్ల బ్రెయిన్ అనేది చురుగ్గా పనిచేస్తుంది, వెయిట్ తగ్గుతాము, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. సో మో ఈ వాల్నట్ను కూడా ఒక ఆరేడు వాల్నట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగేనండి బాదం పప్పు, బాదం పప్పులో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. సో మన హెయిర్కి కూడా బాగా బాదం పప్పు పనిచేస్తుంది. ఆ బాదం పప్పును కూడా ఒక పది బాదం పప్పులు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇది అంతా ఇక మీరు పాలు కావాలంటే పాలతోటే మొత్తం కలిపేసుకోవచ్చు. కానీ నేను మన calcium rich D vitamin three ఎక్కువగా ఉండే కర్డ్ అండి, కర్డ్ను పెరుగును ఒక మూడు స్పూన్లు వేసేస్తూ ఉన్నాను. చెప్పాను కదా పాలు ఎందుకు వేయటం లేదు అనేసి. పాలు అనేది మా వారికి కొద్దిగా కొలెస్ట్రాల్, హార్ట్ ప్రాబ్లం ఉండటం వల్ల పాలు వేయను. ఈ పెరుగు వేసేసి, ఈ పెరుగు ఈ వేసుకున్న నీళ్ళు, మనం వేసుకున్న ఓట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసేలాగా ఒక రెండు మూడు సార్లు కలిపేసుకొని, ఇక తేనెను, తేనె అనేది మన స్కిన్కు అలాగే డైజెషన్కు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో తేనెను ఒక మూడు స్పూన్లు డైరెక్ట్గా వేసేసి ఇది కూడా బాగా కలిపేసి, ఈ ఓట్స్, చియా సీడ్స్, వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిపేసుకొని ఆ తరువాత మూత పెట్టేసి నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచేసేయాలి. ఇలాగ నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచేయటం వలన మనకు ఈ ఓట్స్, చియా సీడ్స్ అనేవి బాగా నానుతాయి. ఇక మరుసటి రోజు ఫ్రిడ్జ్లో నుంచి కొంతమందికి ఇవి కూల్గా తింటే ముక్కు పట్టేయటము, త్రోట్ ఇన్ఫెక్షన్ రావటము, కోల్డ్ కాఫ్ రావటము అనేది జరుగుతుంది. అందువల్ల ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఒక గంట ముందు, బ్రేక్ఫాస్ట్ చెయ్యటానికి ఒక గంట ముందు బయట పెట్టేసుకుంటే సరిపోతుంది, కూలింగ్ తగ్గుతుంది. ఒక్కసారి మనము సర్వింగ్ బౌల్లోకి వేసుకునే ముందు మరొకసారి కింది నుంచి పైకి, పైనుంచి కిందికి ఈ ఓట్స్, ఓవర్ నైట్ ఓట్స్ను కలిపేసుకోవాలి. కలిపేసుకొని నేను చెప్పాను కదా, ఈరోజు నాకు మా వారికి ఈ బ్రేక్ఫాస్ట్ ఓవర్ నైట్ ఓట్స్ బ్రేక్ఫాస్ట్ని సో రెండు సర్వింగ్ బౌల్లోకి ఇద్దరికీ సమంగా వేసేస్తూ ఉన్నాను. మీకు నచ్చిన ఫ్రూట్స్ అండి, మీకు ఏ ఫ్రూట్స్ నచ్చితే ఆ ఫ్రూట్స్ వేసుకొని దీన్ని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవటం వలన వెయిట్ తగ్గుతాము. మనకు హార్ట్ ప్రాబ్లమ్స్, కొలెస్ట్రాల్, బీపీ, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ తగ్గుతాయి. మీ దగ్గర పొమగ్రనేట్ ఉంటే పొమగ్రనేట్ విత్తనాలు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే బనానాను ముక్కలుగా కట్ చేసుకొని బనానాను వేసుకోవచ్చు. అది కూడా లేదు అనుకుంటే మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నా సరేనండి, ఆ ఫ్రూట్స్ను కలిపేసుకొని రెగ్యులర్గా తింటే మంచిది. ఈరోజైతే నేను మా వారికేమో సన్నగా ముక్కలుగా కట్ చేసిన యాపిల్, నాకైతే సన్నగా ముక్కలుగా కట్ చేసిన యాపిల్తో పాటు విటమిన్ సి రిచ్గా ఉండి కొలాజన్ పెంచేసి మోకాళ్ళ నొప్పులను తగ్గించటానికి, మన స్కిన్ హెల్దీగా స్మూత్గా యంగ్ లుక్ ఇవ్వటానికి ఎంతో ఉపయోగపడే సీడ్లెస్ గ్రేప్స్ అండి. సో వాటితోటి నేను ఈరోజు ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఓవర్ నైట్ ఓట్స్ తోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఇది మీకు నచ్చితే మీరు కూడా మీ డైట్లో చేర్చుకొని బరువు తగ్గుతారనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.